మాల్లో పారిశుధ్య పనులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. ముండ్లమూరు మండలంలోని పూరిమెట్ల, కెల్లంపల్లి, పెద్ద ఉల్లగల్లు గ్రామాల్లో మంగళవారం ఆమె పర్యటించి పారిశుధ్య నిర్వహణ పి4 విధానంలో నీడ్ బేస్డ్ ప్రాథమిక సర్వే తీరును పరిశీలించారు. తొలుత ఆమె పూరిమెట్ల గ్రామాన్ని సందర్శించి పారిశుధ్య నిర్వహణను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా విలేకరులతో మాట్లాడుతూ వర్షాకాలం సీజన్ ప్రారంభమైనందున పారిశుధ్య నిర్వహణపై దృష్టి సారించడంతో పాటు ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందజేయడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. పూరిమెట్ల, కెల్లంపల్లి, పెద్ద ఉల్లగల్లు గ్రామాల్లో పారిశుద్ధ్య పరిస్థితులు సక్రమంగా లేవని ఐవీఆర్ సర్వేలో ప్రజలు తెలియజేయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో గ్రామంలో పర్యటించి పరిస్థితులను అంచనా వేయడం జరిగిందన్నారు. పి4 కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోందన్నారు. కుళాయిల ద్వారా నాణ్యమైన తాగునీరు ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పి4 కార్యక్రమం కింద గ్రామంలోని 10 కుటుంబాలను దత్తత తీసుకున్న నిడమానూరు శ్రీనివాసరావును అభినందిస్తున్నట్టు తెలిపారు.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత?
ఇక్కడ కాదు మేడం, దీని కింద
నేనే దీనికే నేను ఇక్కడే అడుగుతున్నాను. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ
ఇక్కడ పెడతారు మేడం. అయితే నిన్న తొట్లన్నీ క్లీన్ చేసాం మేడం.
క్లీన్ చేశారు మేడం.
ఆ?
మళ్ళీ వర్మి తయారు చేపిస్తాను. ఇది మొత్తం తవ్వించాం మొన్న డిపో మేడం, డిపో సార్ వచ్చి ఇవన్నీ తీసేసి మళ్ళీ
ఇక్కడ ఎంత క్వాంటిటీ వర్మి కంపోస్ట్ రెడీ చేశారు?
వర్మి మూడు తయారు చేసి మళ్ళీ మట్టి అయినాయి మేడం. మట్టి అయ్యేసరికి తీసేసాము.
అది పక్కన.
పక్కన
ఇది ఇక్కడికి ఇది వస్తే నిన్న కలెక్ట్ చేసిన చెత్త కుప్పని ఎక్కడికి తీసుకున్నారు?
ఎప్పుడెప్పుడు ఒకసారి వస్తాం మేడం.
ఆ?
సెగ్రిగేషన్ చేసి ప్రస్తుతానికి.
ఇంత నీట్గా ఎలా ఉంటుందండి? This is not acceptable.
ऐसा ना परवेश उनसे कहता क्या जी ऐसा ना।
Walker ఉంటారా? లాస్ట్గా ఎప్పుడు వస్తారు? ఇక్కడ బియ్యం ఇక్కడ ఎక్కడ ఉంది? షాప్ ఎక్కడ ఉంది?
रस्सी ना जी बीच में।
అందరికీ నమస్కారం. ఈరోజు ముండ్లమూరు మండల్ పూరిమెట్ల, అదేవిధంగా కెల్లంపల్లి విలేజ్ని డిపిఓ, సిఓ, జెడ్పి, తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారితో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం శానిటేషన్. సో మనకు గవర్నమెంట్ నుంచి ఐవీఆర్ఎస్ కూడా చేసి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతున్నది. సో దాంట్లో మనకు శానిటేషన్లో ముండ్లమూరు మండల్లో ఈ రెండు గ్రామ పంచాయతీలో కూడా మనకు తక్కువ, అంటే నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చి ఉన్నాయి, అక్కడ శానిటేషన్ సరిగా లేదని. సో ఫీల్డ్కే వెళ్ళి ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ దేని వలన అక్కడ శానిటేషన్ సరిగా లేదని తెలుసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. చూస్తే మనకు ఏదైతే ఐవీఆర్ఎస్లో వచ్చిన ఫీడ్బ్యాక్ అయితే వాస్తవమే. అక్కడ ఉన్న క్లాప్ మిత్రాస్ తక్కువ ఉన్నారు. ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా సరిగా చెత్త సేకరణ జరగట్లేదని చెప్పడం జరిగింది. సో దానికి ఈ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి రెండు విలేజెస్లో కూడా అక్కడ ఉన్న లోకల్ సిబ్బంది, పంచాయత్ సెక్రటరీస్, అదేవిధంగా సర్పంచ్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో sanitation top most priority of the government. మన జిల్లాలో కూడా ఎక్కడ కూడా శానిటేషన్ ప్రాబ్లం ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా ఇంప్రూవ్ చేయాలి వెంటనే అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా క్లాప్ మిత్రాల్స్కు వారికి ఇవ్వాల్సిన జీతం టైంలో ఇవ్వాలి. అదేవిధంగా చెత్త సేకరణకు కావాల్సిన వెహికల్స్ కూడా ఎక్కడైనా రిపేర్ అయి ఉంటే అది కూడా సరిచేసి వారు వాడాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా another important priority program of the government P4, public private people పార్ట్నర్షిప్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు అని బంగారు కుటుంబాలు అంటే పూర్ ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసి వారికి మార్గదర్శిస్ని కూడా ఐడెంటిఫై చేసి అడాప్షన్కు ఇస్తున్నాము. ఆ ప్రోగ్రాం పైన కూడా ఇక్కడ ప్రజల నుంచి వారికి ఎంత వారు అవేర్గా ఉన్నారనేది తెలుసుకోవడానికి వారితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ విలేజ్లో అయితే, కెల్లంపల్లి విలేజ్లో అయితే ఇక్కడ ఒక పర్సన్ నిదమనూరు శ్రీనివాస్ గారని ఒకే పర్సన్ ఒక 10 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసి ఉన్నారు. వారిని కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది జిల్లా యంత్రాంగం తరఫున. ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా మార్గదర్శిస్ని ఇప్పుడు ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది ఈ ప్రోగ్రాం ఒక మంచి పవిత్రమైన ప్రోగ్రాం మన గవర్నమెంట్ ప్రవేశపెట్టినది. దీనికి బంగారు కుటుంబంని అడాప్షన్కు తీసుకురావడానికి ఎక్కువ మంది ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.